డిజిటల్ రూపాయి ఒక విధంగా అధికారిక క్రిప్టో కరెన్సీ వంటిదన్నమాట. భారత రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ డిసెంబర్లో విడుదల చేసిన డిజిటల్ రూపాయి ఒక విధంగా అధికారిక క్రిప్టో కరెన్సీ వంటిదన్నమాట. దాని కేంద్ర బ్యాంకు జారీ చేసిన డిజిటల్ కరెన్సీ అనమాట. ఇది సిబిడిసిగా వ్యవహరిస్తారు. ఆర్బీఐ దశల వారీగా డిజిటల్ రూపాయి తెస్తుంది. మొదట్లో దాన్ని బెంగళూరు, భువనేశ్వర్, ముంబై, ఢిల్లీలో చిల్లర లావాదేవీలకు ఉపయోగించేలా విడుదల చేశారు. అందుకు దాని గురించి చూద్దాం. డిజిటల్ రూపాయి లేదా కేంద్ర బ్యాంక్ జారీ చేసిన డిజిటల్ కరెన్సీ అనేది మామూలు ద్రవ్యమే కానీ నాణాలు, కరెన్సీ నోట్లాగానే కాకుండా ఎలక్ట్రానిక్ రూపంలో కూడా ఉంటుంది. చెల్లింపుదారుడు చెల్లింపులను అందుకునే వ్యక్తి లేదా సంస్థ డిజిటల్ రూపాయి వ్యాలెట్లు, క్యూఆర్ కోడ్ ద్వారా జమలు చెల్లింపులు జరిపే సౌలభ్యం ఉంటుందన్నమాట. వాణిజ్య బ్యాంకులో యూపీఐ లావాదేవీ చెల్లింపుదారు చెల్లింపు గ్రహీత ఖాతాలో నమోదవుతాయి. డిజిటల్ రూపాయల్లో ఈ పద్ధతి ఉండదు. అవి వ్యాలెట్లో ఉంటాయి కాబట్టి డిజిటల్ రూపాయల లావాదేవీలను ఆర్బీఐ కేంద్రీకృతంగా నమోదు చేస్తుంది. ప్రజలు ఆర్బీఐ ప్రకటించిన బ్యాంకుల నుంచి డిజిటల్ రూపాయలను కొనుక్కోవచ్చు. వారికి ఆయా బ్యాంకుల్లో ఖాతాలు ఉండవలసిన అవసరం లేదు. అలా కొనుగోలు చేసిన వాటిని వారు ఇతర వ్యాలెట్లకు జమ చేయవచ్చు. మామూలు నగదులాగే వాటిని తమ లావాదేవీల కోసం ఇతరులకు అధికారికంగా పంపవచ్చు, వాటి నుంచి స్వీకరించవచ్చు. డిజిటల్ రూపాయల వల్ల ప్రభుత్వానికి కరెన్సీ నోట్ల ముద్రణ రవాణా వ్యయాలు తగ్గుతాయి. యూపీఐ లావాదేవీల ఖర్చు వాటికి ఉండదు. నగదు రహిత లావాదేవీలు పెరగడానికి డిజిటల్ రూపాయలు తోడ్పడతాయి. లావాదేవీలు వేగంగా సునాయాసంగా జరగడానికి, చెల్లింపు వ్యవస్థలు నవీకరణ సాధించి సామర్థ్యం పెంచడానికి అవి దోహదం చేస్తాయి. ప్రైవేట్ క్రిప్టో కరెన్సీలకు ఉన్న సౌలభ్యం డిజిటల్ రూపాయికి కూడా ఉంటుంది. దేశాల మధ్య డిజిటల్ లావాదేవీలు రూపొందుకుంటున్నాయి. డిజిటల్ రూపాయి మామూలు కరెన్సీ నోట్ల మాదిరిగానే మాసిపోవు, నలిగిపోవు, చిరిగిపోవు. జేబులోని పర్సులా డిజిటల్ వ్యాలెట్ చోరీ కాదు. జమా ఖర్చు తేలిగ్గా నమోదు చేసుకోవచ్చు. కొంతమందికి మాత్రమే డిజిటల్ రూపాయలతో చిక్కులు ఏర్పడవచ్చు. రూపాయి రాకడా పోకడా ఆర్బీఐ కనుసన్నల్లో ఉంచుతుంది. అందువల్ల నగదు లావాదేవీలు గోప్యత వారు వీడ్కోలు చెప్పాల్సి వస్తుందన్నమాట. చిల్లర లావాదేవీలు జరిపేవారు భయపడాల్సిన అవసరం లేదు. పెద్ద లావాదేవీలు జరిపేవారు, బదిలీ చేసేవారు ఒకరికి ఒకటి పదిసార్లు ఆలోచించాల్సి రావచ్చు. తమ లావాదేవీలు గుట్టుమట్లను ప్రభుత్వం ఇతర విధాలుగా వినియోగ ఉపయోగించుకోవచ్చని భయం వారికి వెంటాడుతుంది. అక్రమ నగదు చలామణి, ఉగ్రవాద నిధుల పంపకం, పన్ను ఎగవేతదారులను బిట్ కాయిన్ వంటి ప్రైవేట్ క్రిప్టో మీద ఆధారపడేవారు అధికార డిజిటల్ కరెన్సీ దూరంగా ఉండడంలో సందేహం లేదు. దేశంలో ప్రస్తుతం చాలా గ్రామాల్లో పూర్తి స్థాయిలో ఇంటర్నెట్ సౌకర్యం లేదు. అందువల్ల పల్లె పట్టులో ఇప్పట్లో డిజిటల్ రూపాయల లావాదేవీలు పుంజుకోవడం కష్టం. మరోవైపు సైబర్ చౌర్యం వంటి భయాల నుండి పూచీ ఇచ్చే బాధ్యత రిజర్వ్ బ్యాంక్కి కాబట్టి చట్టబద్ధ లావాదేవీలకు ప్రైవేట్ రంగం డిజిటల్ రూపాయలను ఎక్కువగా ఉపయోగించవచ్చు. వ్యక్తులు, చిల్లర వ్యాపారులు సైతం వాటిని విరివిగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. డిజిటల్ రూపాయి ఆర్బీఐ విడుదల చేసిన అధికారిక నగదు కాబట్టి దాన్ని మామూలు రూపాయల్లోకి మార్చుకోవచ్చు. డిజిటల్ కరెన్సీని రూపాయి, వంద, ఐదు వందల రూపాయలుగా విడుదల చేయవచ్చు. బ్యాంకుల ద్వారా పంపిణీ అయ్యే డిజిటల్ రూపాయలను మొబైల్ ఫోన్లలో, ఇతర సాధనాల్లో భద్రపరచుకోవచ్చు. క్యూఆర్ కోడ్ ద్వారా వ్యాపారికి డిజిటల్ రూపాయలు చెల్లించే సౌలభ్యం కూడా ఉంది.
డిజిటల్ రూపాయలు వడ్డీని అర్జించి పెట్టవు. అయితే వాటిని బ్యాంక్ డిపాజిట్లుగా మార్చుకుని వడ్డీ సంపాదించవచ్చు. ఆర్బీఐ డిజిటల్ రూపాయిని గత నవంబర్ నుంచి టోక్గా, డిసెంబర్ నుంచి చిల్లరగా చలామణికి తెచ్చింది. వాటిని ఎంత మొత్తం విడుదల చేశారు, వాటి ఖాతాదారులు అనే అంశాలను ఇంకా బహిర్గతం చేయలేదు ఆర్బీఐ. ఇదనమాట డిజిటల్ రూపాయి గురించి కొంత నోట్స్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.